Hi, hello, welcome to my channel special journey. எல்லாருக்கும் వణకం. సో ఇప్పుడైతే నేను వంకాయ ఎగ్ కర్రీ ఎలా చేసుకోవాలో చూపిస్తున్నాను. ఈ కర్రీ అయితే చాలా బాగుంటుందండి, చేసుకోవడం చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఈ కర్రీ కనుక మీరు చేస్తే మీ ఇంట్లో వాళ్ళకి ఏం మాట్లాడరు, చక్కగా తింటారు. ఈ కర్రీని మనం వైట్ రైస్లో తినొచ్చు, రోటీస్లో తినొచ్చు, చపాతీలో తినొచ్చు, బగారా రైస్లో తినొచ్చు. ఎలా తిన్నా కూడా కర్రీ చాలా బాగుంటుంది. మీరైతే ఒకసారి ట్రై చేయండి. వంకాయ ఎగ్ కర్రీ నేను చూపించినట్లుగా ట్రై చేయండి. చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. ముద్ద ముద్దకు కూడా మీరు ఎంజాయ్ చేస్తారు, అంత బాగుంటుంది కర్రీ అయితే. మంచిగా నిగనిగలాడిపోయే వంకాయలతో ఈ కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. చూసారా వంకాయ ఎంత బాగుందో, నోట్లో పెట్టుకుంటే నిజంగానే కరిగిపోతుంది, అంత బాగుంది కర్రీ అయితే. వంకాయ కూడా అంతే టేస్ట్గా ఉంది. మనం లేత వంకాయని తీసుకున్నప్పుడు కర్రీ ఇంకా టేస్ట్గా ఉంటుంది. ఫైనల్గా అయితే ఇలా రసంతో తినాలి, చాలా బాగుంటుంది, కమ్మగా ఉంటుంది. ఇలా ఫైనల్గా రసంతో తిన్నప్పుడు ఈ వంకాయ ఎగ్ కర్రీ రసం కాంబినేషన్ చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి సేమ్ ఇలాగే. ఒకసారి ఇది ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాం. కొంచెం కొబ్బరి, నువ్వులు, ఒక స్పూన్ అల్లం వెల్లిపాయల పేస్ట్, ధనియాలు, కొంచెం సోంపు, ఇవన్నీ కూడా మిక్సీ జార్లో కొంచెం వాటర్ వేసి మెత్తగా పేస్ట్ చేసుకుని పెట్టుకోండి. నెక్స్ట్ అయితే చూసారా నిగనిగలాడిపోయే వంకాయలు. నేనైతే హాఫ్ కేజీ వంకాయలు తీసుకున్నాను. ఎగ్స్ అనేది ఇంకా మీ ఇష్టం, ఎన్ని కావాలో అన్ని తీసుకోండి. ఎంత బాగున్నాయి కదా లేత వంకాయలు, చాలా బాగుంటాయి. ఈ వంకాయలతో కర్రీ చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడైతే మనం ఫస్ట్ ఎగ్స్ని అయితే బాయిల్ చేసుకుందాము. నేనైతే కుక్కర్లో వాటర్ వేసి ఒక చిటికెడు సాల్ట్ వేసి ఒక విజిల్ అంటే ఒక విజిల్ పెడుతున్నాను. ఇలా ఎగ్స్ కనుక కుక్కర్లో ఒక విజిల్ పెట్టుకుంటే తొందరగా బాయిల్ అయిపోద్ది. ఎవరైనా తెలియని వాళ్ళు ఉంటే ఈ టిప్ని ట్రై చేయండి. సో చూసారా ఒక్క విజిల్కి ఎగ్స్ మంచిగా బాయిల్ అయిపోయినాయి. నెక్స్ట్ అయితే స్టవ్ ఆన్ చేసుకొని ఒక 3 గరిటెల ఆయిల్ అయితే వేసుకున్నాను నేను. వేసుకుని ఆనియన్స్ వేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. నెక్స్ట్ సాల్ట్ వేసుకుంటున్నాను, కొంచెం పసుపు, ఇవన్నీ కూడా మంచిగా మిక్స్ చేసి ఒకసారి ఫ్రై చేసుకున్న తర్వాత నెక్స్ట్ కరివేపాకు, పచ్చిమిర్చి కూడా వేస్తున్నాను. అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ ఒక 1 స్పూను. ఇది కొంచెం పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. నెక్స్ట్ మనం ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్న కొబ్బరి, నువ్వులు, సోంపు, ధనియాలు ఇవన్నీ పేస్ట్ చేసి పెట్టుకున్నాం కదా, దాన్ని కూడా వేసేసి ఒక 1 మినిట్ 2 మినిట్స్ అట్లాగా మూత పెట్టేస్తే కొంచెం ఆయిల్ అనేది పైకి వస్తుంది ఇలాగా.
నెక్స్ట్ అయితే మనం వంకాయలను అయితే వేసుకుందాము. ఈ విధంగా వంకాయలు వేసుకోండి, బాగుంటాయి. చిన్న చిన్న లేత వంకాయలు ఇట్లా కర్రీలో వేసుకుంటే. నేను సగమేమో ముక్కలుగా చేశాను, సగమేమో వంకాయ వంకాయగా వేసేసాను. చాలా బాగుంటుంది తినడానికి ఇలా కనుక వేసుకుంటే. ఇట్లా మిక్స్ చేసుకుని ఒక 2 మినిట్స్ మూత పెట్టుకుంటే వంకాయలు మంచిగా మగ్గిపోతాయి. లేత వంకాయలతో ఏ కర్రీ చేసుకున్నా బాగుంటుంది కదా. నెక్స్ట్ అయితే నేను ఒక 1.5 స్పూను కారం అనేది వేస్తున్నాను. కారం కూడా కొంచెం పచ్చివాసన పోయిన తర్వాత నెక్స్ట్ నేను ఒక 2 కప్స్ వాటర్ అనేది వేసుకున్నాను. వేసుకుని మిక్స్ చేసేసుకుని నెక్స్ట్ ఎగ్స్ కూడా వేసుకుంటున్నాను. ఎగ్స్ కూడా వేసుకున్నాక మొత్తం మిక్స్ చేసుకుని ఒకసారి మొత్తం కూడా మిక్స్ చేసేసుకోవాలి. ఈ విధంగా మీకు ఉప్పు కారం ఏమన్నా కావాలంటే ఈ స్టేజ్లో ఏమన్నా మిక్స్ చేసుకోవచ్చు. నాకైతే అన్నీ కరెక్ట్గా సరిపోయింది. సో ఇప్పుడైతే మనం మూత పెట్టేసుకుందాము, సిమ్లో పెట్టుకుందాము. ఒక 5 మినిట్స్ ఏమో మీడియం ఫ్లేమ్లో, ఒక 10 మినిట్స్ సిమ్లో పెట్టుకుందాం. మన సూపర్ tasty vankaya egg curry ready అయిపోయింది. చూసారు కదా, చాలా టేస్ట్గా చాలా కమ్మగా ఉంటుంది. ఇప్పుడైతే సర్వింగ్ బౌల్లో సర్వ్ చేసుకుందాం. వేడి వేడి వంకాయ ఎగ్ కర్రీ రెడీ. మీరైతే తప్పకుండా ట్రై చేయండి రెసిపీ. మీరు ట్రై చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీస్ కూడా షేర్ చేయండి. నా వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక లైక్ చేయండి, నా వీడియోని షేర్ చేయండి, నాకు సపోర్ట్ చేయండి. మీ ముందుకు ఇంకా మంచి మంచి రెసిపీస్ని తీసుకొస్తాను. సో చూసారు కదా, మన వంకాయ ఎగ్ కర్రీ రెడీ అయిపోయింది. చాలా బాగుంటుంది. మీరు కూడా ఇట్లా ప్రిపేర్ చేసుకొని వంకాయ ఎగ్ కర్రీ రసంతో తింటే చాలా బాగుంటుంది. తప్పకుండా ఎంజాయ్ చేస్తారు ఈ ఫుడ్ని. మీ ఇంట్లో వాళ్ళకి ఒకసారి ఇలా చేసి పెట్టండి. Thank you for watching.